నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్య ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పేరుతోటి కొంతమంది ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. అంటే పిచ్చి పనులు చేస్తే సోషల్ మీడియాలో వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువైపోయినారు కాబట్టి పిచ్చి పనులు చేసే వాళ్ళే హీరోలుగా ఫీల్ అయిపోతున్నారు. ఈ పిచ్చి పనులు చేసే వాళ్ళని అభిమానించే జనాలు పిచ్చోళ్ళ, లేకపోతే ఈ పిచ్చి పనులు చేస్తూ ఉన్న వీళ్ళే పిచ్చోళ్ళ? అసలు వీళ్ళ కోసమా వాళ్ళ కోసమా, ఎవరి కోసం పిచ్చి హాస్పిటల్ని ఎక్కువ చేయాలి, ఎవరిని తీసుకెళ్లి జాయిన్ చేయాలి అర్థం కావట్లే. కానీ ఇలాంటి ఎదవల వల్ల అనేక మంది జీవితాలు పనంగా ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇది నేనే కాదు, ఆర్టీసీ ఎండి సజ్జనర్ గారు కూడా చెప్తున్నారు. ఈ పిచ్చోడు కథ చెప్తా వినండి. వీడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అట. ఓపెన్ ఛాలెంజ్ అంటూ వీడు చేస్తున్న పిచ్చి పనులు చూడండి. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఎదవ ఓపెన్ ఛాలెంజ్ అంటూ రెండు చేతులను వదిలేసి బైక్ డ్రైవ్ చేస్తూ, డ్రైవ్ చేస్తున్న బైక్ పెట్రోల్ ట్యాంక్ లో పెట్రోల్ పోస్తాడు. మరి ఎదవని ఏమందాం? పిచ్చోడందామా మంచోడందామా? వీడిని చూసి ఏ పోరగాళ్ళైనా ఇలాంటి ఒక స్టంట్ చేస్తే ఆడి ప్రాణం పోతే ఈడు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడా? ఇలాంటి వాడిని ఫాలో అయ్యే వాళ్ళని ఏమనాలో నాకు అంతకంటే అర్థం కావట్లేదు.